రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం కొండవీడు గ్రామంలో ఉన్నాము. మీరు చూసుకున్నట్లయితే 40 ఎకరాల నిమ్మ తోటలు అయితే ఉన్నాము. దీని యజమాని అయినటువంటి లాల్సాగర్ అయితే మన kisan choice సంస్థకి, అది మంగళగిరి మన హెడ్ ఆఫీస్కి అయితే కనుక వచ్చి కలుపు తీసే మిషన్ అయితే కావాలని అడగగా వారికైతే మన Kisan Choice KC-1000 7HP power weeder అనేది వారు చూసి వారికి నచ్చి బుక్ చేసుకోవడం జరిగింది. వారు బుక్ చేసుకున్న వెంటనే వారి ఫీల్డ్కి అయితే కనుక ఈరోజు డెలివరీ ఇచ్చాము. వారి పొలం చూసుకున్నటువంటి సురేష్ గారు అయితే మన ముందు ఉన్నారు. వారి ముందే ఈ మిషన్ అనేది ఫిట్ చేసి వారికి డెమో చూపించడం జరిగింది. వారు కూడా దీన్ని స్వయంగా నడిపి చూశారు. దీని పనితీరు ఎలా ఉంది అనేది వారి మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి సురేష్ గారు.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మేడం గారు మా ఆఫీస్కి వచ్చి మిషన్ అయితే బుక్ చేసుకున్నారు. మేడం గారికి అంటే అక్కడ ఆఫీస్ ఉందని తెలుసా, మామూలుగా యూట్యూబ్లో చూసారా?
యూట్యూబ్ ఛానల్లో చూసి kisan choice వారి షాప్కి వెళ్ళి దాన్ని పర్చేజ్ చేశారు.
ఓకే ఓకే
ఈరోజు మీరు వచ్చి మాకు ఇన్స్టలేషన్ చేసి మాకు డెమో చూపిస్తున్నారు.
ఓకే
ఈ డెమోలో చూపించిన విధంగా ఇది బాగానే ఉంది.
ఓకే
అయితే కొంచెం కొత్త కాబట్టి కొద్దిగా నిదానంగా మనం అలవాటు పడతాము.
ఓకే
పనితీరు అయితే బాగానే ఉంది.
ఓకే, అంటే మీకు కలుపు అంటే మొత్తం నిమ్మ తోటేనండి ఇదంతా?
అయితే ఇక గడ్డి అనేది మొత్తం నిమ్మ తోట అండి.
మొత్తం 40 ఎకరాలు అని చెప్పారు కదా, 40 ఎకరాల్లో నిమ్మ తోటనా వేరే వేరే పంటలు ఏమైనా సాగు చేస్తున్నారా?
4 వేరే నిమ్మ తోటేనండి. మొత్తం నిమ్మ తోట.
మొత్తం నిమ్మ తోటే.
ఇంకా వేరే సాగు లేదండి.
ఓకే
ఈ చెట్లకి చెట్లకి మధ్యలో దూరం తక్కువగా ఉండటం వల్ల దీన్ని ప్రిఫర్ చేసి దీన్ని తీసుకోవడం జరిగింది.
ఓకే, అంటే పెద్ద ట్రాక్టర్లు అనేవి వెళ్ళవు మీకు.
పెద్ద ట్రాక్టర్లు వెళ్ళవు. చెట్లు దగ్గరగా ఉండటం వల్ల గడ్డి మందు కొడితే భూసారం చెడిపోతుంది, భూమి దెబ్బతింటుందనే ఉద్దేశంతో ఇది తీసుకొని రోజుకు ఒక 4 ఎకరాలు 5 ఎకరాలు దున్నుకుంటూ దీన్ని ఏర్పాటు చేశారు.
Okay ఓకే ఓకే okay ఓకే
పనితీరు అయితే బాగానే ఉంది.
ఓకే
కొద్దిగా జాగ్రత్తగా అలవాటు పడి దీన్ని యూజ్ చేసుకుంటాం.
ఓకే. అంటే మీరు నడిపారు కదా దీన్ని, మీరు నడిపినప్పుడు కొంచెం ఏమైనా ఇబ్బంది కానీ అలా ఏమైనా ఫీల్ అయ్యారా?
నడిపి ఇబ్బంది ఏమీ లేదు. మేము కొత్త కాబట్టి కొద్దిగా అలవాటు పడినాక దీన్ని చూసుకోవాలి.
ఓకే,
బాగానే ఉంది.
అంటే మీరు చేసినంతలో వీడు అనేది బాగా అయిందా?
వీటి తెగిపోయింది. ఉన్న వాటికి 9 అంగుళాలు 8 అంగుళాల దాకా లోతుకి వెళ్తానే ఉంది.
ఓకే
గడ్డి అంతా శుభ్రంగా కట్ అయిపోతుంది.
ఓకే
నెమ్ము బాగుండి యూజ్ఫుల్గా ఉంటుందని అనిపిస్తుంది.
ఓకే. మరి మీతో అంటే ఈ మిషన్ అనేది మీకు యూజ్గా ఉంటుంది అనుకుంటున్నారా, ఉపయోగకరంగా?
యూజ్గానే ఉంటుందండి, ఉపయోగకరంగానే ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు పెద్ద ట్రాక్టర్లు అయితే వెళ్ళమని చెప్తున్నారు కదా, మరి కూలీలతో ఏమైనా అవసరం అనేది పడుతుందా మీకు?
కూలీలు అనేది లోపల పనిచేయటానికి, లోపల చెట్టు లోపల ఉన్న పాదిలో ఉన్న కలుపు తీయటానికి కంపల్సరీ కూలీలు కావాలి.
ఓకే
వాటి కాయలు కోయటానికి, ఇది మిగతా ఇతర పనులు చేయడానికి కూలీలు కంపల్సరీ. ఈ చెట్టుకి చెట్టుకి ఉన్న దూరాన్ని లో ఉన్న గడ్డిని నియంత్రించడానికే ఇది మాకు ఉపయోగపడుతుంది.
ఓకే ఓకే, మెయిన్ అయితే
చెట్టు ఎత్తుగా ఉన్న ప్లేసులో అయితే చెట్టు కింద కూడా తిరగవచ్చు.
ఓకే
చెట్టు కిందగా ఉన్న నేలలో అయితే ఇది కొంచెం తరగటం, కొమ్మలు నిమ్మ కొమ్మలు కాబట్టి కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది.
ఓకే
ఇంకా బాగా మామిడి తోటలకైతే ఇంకా యూజ్ఫుల్గా ఉంటుంది. లోపల లోపల చెట్టు లోపల తిరగటానికి. నిమ్మ చెట్లకి చెట్టుకి చెట్టుకి మధ్యలో ఉన్న గడ్డిని
ఓకే
సకాలంలో నివారించుకోవచ్చు.
ఓకే. అంటే మీకు ఇప్పుడు చెట్టు చుట్టూతా మీకు ఆల్రెడీ వీడ్ చేసి చూపించాం కదా, చెట్టు చుట్టూతా కూడా చేసి చూపించాను మీకు, బాగానే అయిందండి?
చెట్టు చుట్టూ కూడా సరిపోతుంది. చెట్టు చుట్టూ కూడా సరిపోతుందండి.
ఓకే
చెట్టు లోపలికి అనేది కొద్దిగా కష్టం.
ఓకే, అంటే చెట్టు కిందకు ఉండడం వల్ల మీకు చెట్టు కిందకి వెళ్ళట్లేదు కాబట్టి అది ఓకే.
అంతే.
చెట్టు పైకి ఉంటే కనుక చెట్టు కింద వరకు చేసుకోవచ్చు మిషన్తో.
చెట్టు కింద కూడా తిప్పుకోవచ్చు.
ఓకే, అంటే మీకైతే యూజ్గా ఉంది ఈ మిషన్, ఉపయోగకరంగా.
యూజ్గా.
సాటిస్ఫై అయ్యారా మిషన్కి?
సాటిస్ఫై
అంటే మీకు అనుకున్నంత లోతు కట్ అవుతుంది, అలాగే గడ్డి కట్ అవుతుందా లేదా అనే విషయంలో మీరు సాటిస్ఫై అయ్యారా?
అంతే. సాటిస్ఫై.
ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా సురేష్ గారి ఫీడ్బ్యాక్. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ ఫీల్డ్ దగ్గరికి డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.